యూజీసీ నూతన సంస్కరణలో భాగంగా 22 భాషల్లో పాఠ్యపుస్తకాలు అందుబాటులోకి రానున్నాయి. విద్యా వ్యవస్థలో వస్తున్న సంస్కరణలు గ్రామీణ ప్రాంతాలకు సైతం ఉన్నత విద్యను తీసుకువెళుతున్నాయంటున్న యూజీసి చైర్మన్ ప్రొఫెసర్ మామిడాల జగదీష్ కుమార్తో విజయవాడ దూరదర్శన్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు నిర్వహించిన ప్రత్యేక ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
నూతన విద్యా విధానానికి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా విప్లవాత్మకమైన మార్పులే చోటు చేసుకుంటున్నాయి. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా వరకు స్టూడెంట్ సెంటర్డ్ విద్యా వ్యవస్థ రావడానికి ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి, అవి పాదుకొల్పబడుతున్నాయి కూడాను. దీనికి సంబంధించి మీరు చెప్పారు 22 భారతీయ భాషల్లో టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ రాబోతున్నాయని. ఈ గ్రాస్ రూట్స్లో మీరు చెప్పారు చివరి విద్యార్థికి కూడా ఈ ఈ ఈ ఈ నాలెడ్జ్, ఈ విజ్ఞానం వెళ్ళాలని, దాని గురించి మీరు ఏం చెప్తారు?
చూడండి, 1925లో మన భారతీయులందరూ ఒక కొలోనియల్ పవర్ని మన దేశం నుంచి తీసేయటానికి వాళ్ళు పోరాడారు. ఇప్పుడు 2025లో మనం ఒక కొలోనియల్ మైండ్ సెట్ మన మైండ్లో నుంచి తీసేయటానికి పోరాడుతున్నాం. మన మనసులో ఈ భ్రమ ఉంది, ఏమిటంటే మనం ఇంగ్లీష్లో చదువుతూనే మనకు మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇంగ్లీష్లో చదివితేనే మనని వేరే వాళ్ళు గౌరవిస్తారు అనే ఒక భ్రమ ఉంది మన మనసులో. మన భారతదేశంలో చాలా భాషలు ఉన్నాయి, వాటికి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. మన భారతదేశ భాషలని మనం రక్షించుకోవాలి, మనం ఉపయోగించుకోవాలి. అందువల్లనే మన నూతన విద్యా విధానంలో భారతదేశీయ భాషలకి ప్రాముఖ్యత ఇవ్వాలని వాళ్ళు ప్రతిపాదించారు. ఆ దిశలో మేము యూజీసీ ఇప్పుడు 22 భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలను తీసుకురావటానికి ఒక ప్రతిక్రియని మొదలుపెట్టాం. భారతదేశం అంతటా నుంచి విశ్వవిద్యాలయాలు, అధ్యాపకులు, వైస్ ఛాన్సలర్లు అందరూ కూడా మాతోని కలిసి పనిచేస్తున్నారు. మీరు అన్నట్టుగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకి ఈ ఇంగ్లీష్ భాషలో చదువుకోవటం అనేది ఒక పెద్ద బేరియర్ అయిపోతుంది. ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి చెందిన దేశాలు ఏది అయినా కూడా ప్రపంచంలో వాళ్ళు వాళ్ళ భాషలోనే 1వ తరగతి నుంచి PhD వరకు చెప్తారు. అలాగే మన దేశంలో కూడా మనం ఎందుకు చేయకూడదు? మన దేశంలో దాదాపు 70% మనుషులు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. 60 నుంచి 70% యువత కూడా గ్రామీణ ప్రదేశాల్లో ఉంటారు. వాళ్ళకిచ్చే స్కిల్స్ కానీ, వాళ్ళకిచ్చే విద్య కానీ మనం మన భారతీయ భాషల్లో ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. యూజీసీ ఆ దిశలో పనిచేస్తోంది. కాకపోతే మనం ఇంగ్లీష్ని యాజ్ ఎ కమ్యూనికేషన్ టూల్ మనం ఎప్పుడైనా నేర్చుకోవచ్చు.